ఏ పుష్పం పట్టుకుంది. ఇలాగా ఇలాగా ఆ, అంతే. బాబా స్మైల్. అష్ అష్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావా? ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావా సత్యకుమార్? ఎగ్జామ్ ఉంది ఇప్పుడు నీకు. Let's see.
Hey guys, welcome back to my channel. So already title చూసి అర్థమైపోయింది కదా. సో ఈరోజు అయితే మా పాప అన్నప్రాసన వీడియోని అయితే మేము మీకు పోస్ట్ చేయబోతున్నాను. ఇది లాంగ్ బ్యాక్ తీసిన వీడియోనే, బట్ మెమరీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేశా కాబట్టి నాకు కూడా మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో తను ఏం పట్టుకుంది అన్నదైతే మీరు తెలుసుకుంటారు. అండ్ లాస్ట్లో ఒక్కటైతే ఎంత ట్రై చేసినా కూడా అస్సలే అస్సలు అంటే అస్సలు దాని వైపు కూడా చూడని కూడా చూడలేదు, పట్టుకుని కూడా పట్టుకోలేదు. సో మార్నింగే లేచి పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకొని పరమాన్నం కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ పాపని కూడా రెడీ చేసేసాను. తను చక్కగా పాలు పట్టేసాను, ఆడుకుంటుంది అనమాట. సో ఇక్కడ నేను ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఇవన్నీ కూడా చేసుకున్నాను, నాకు హెల్ప్కి ఎవ్వరు లేరు. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు రాలేదన్నమాట. అండ్ అమ్మ వాళ్ళప్పుడు చాలా దూరంగా ఉండే, కర్నూలులో ఉంటుండే అన్నమాట వాళ్ళప్పుడు. సో అక్కడ నుండి మా దగ్గరికి రావడానికి ఆల్మోస్ట్ వన్ డే పడుతుంది. సో అందుకనే వాళ్ళకి కూడా కుదరలేదు రావడం. సో ఎవ్వరూ లేరు, అదొక్కటే నాకు బాధ అన్నమాట. సో అందరూ వీడియో కాల్లో చూడడమే తప్ప దగ్గరగా ఎవ్వరూ లేరన్నమాట. నేను, మా ఆయన, మా పాప అండ్ మా మెయిడ్, మా నలుగురితోటి అన్నప్రాసన అయితే చేసుకున్నాం ఇట్లా. ఇప్పుడంటే బ్యాక్ డ్రాప్స్ అవన్నీ వచ్చేసాయి, కానీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అవి ఏవీ లేకుండే. అండ్ మేము ఉంటున్నది రంపచోడవరం అని ఒక రూరల్ ప్లేస్లో ఉండేవాళ్ళం అన్నమాట. సో పాసిబిలిటీస్ ఏమీ కూడా లేవు. సో సింపుల్గా ఉన్న మాటలతోటి బెలూన్స్ తోటి ఇంకా డెకోర్ అనేది చేసేసాను అనమాట. సో ఈ సింపుల్ డెకోర్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి. అండ్ అక్కడ అన్నీ కూడా మనం రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. లైక్ పసుపు, కుంకుమ, అక్షంతలు ఫస్ట్ పెట్టాను. తర్వాత దేవుడి బుక్స్ పెట్టాను, భగవద్గీత ఇంకా లలిత సహస్రనామము. దాని తర్వాత వచ్చేసి చెప్పాను కదా ప్రసాదం పెడతాం కదా, అదే పరమన్నం అది. ఇంకా డబ్బులు, గోల్డ్, ఇంకా ఫ్రూట్స్ పెట్టాను. సో ఇవన్నమాట ఓవరాల్గా. అండ్ ఒక నైఫ్ కూడా పెట్టామన్నమాట. సో అంటే పెడతారు కదా, అంటే డాక్టర్ అవ్వాలా అన్నట్టుగా. సో అట్లా అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. సో అమ్మ వచ్చేసి ఆల్రెడీ ముందుగానే ముహూర్తం అది కూడా ఫిక్స్ చేసింది అనమాట.
ఓయ్ అగో అక్కడ అన్ని గాజులు ఉన్నాయి చూడు అక్కడ. సాత్వికమ్మా అచ్చి, దా, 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 చూడు ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో చూడు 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 చూడు.
Satvika.
దా సాత్వికమ్మా, దా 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 బంగారు, దా బంగారు. ఫొటోస్ తీయే మంచి మంచిగా.
ఒకసారి నువ్వు ఏమంటారు, ఆ, నీ ఫోన్ పట్టుకొని ఒక- నీ ఫోన్ పట్టుకొని ఒకసారి నువ్వు నీ పాత ఆ, ఓకేలే, అది అలా ఉన్నాయి పర్లేదు. అదిగా ఇటు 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 ఇటు.
ఇటు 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 ఇదిగో ఇటు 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 చూడు, బెలూన్ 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 చూడు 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 చూడు. దా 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 చిట్ట ఇట్రా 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 ఇట్రా. ఇదిగో పువ్వు పువ్వు పువ్వు. దా దగ్గర బొంగరంగా తిరుగుతావు కదా, రా.
సతిగా దా ముందుకురా దా. ఇటు అప్పుడే అప్పటి నుంచే
దా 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 బంగారు ఏం చేస్తున్నావు అక్కడ? ఇంకో బెలూన్ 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 కావాలా? చూడు ఎలా ఎగురుతుంది చూడు. అక్కడ ఎవరు లేరు. ఇటు అటు తిరుగు, పద దా.
చూసుకుంటుండు.
పోకోదే బంగారు తల్లి, తప్పు కదా. ఇదిగో చూడు ఇక్కడ దా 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 దా.
ఇదిగోండి, ఏమి ఏమి నొక్కండి, ఇలాగా పట్టుకోండి, ఇలాగా ఇలాగా ఇలాగా. ఆ, అంతే.
రావాలి రావాలి రావాలి.
బుజ్జి అమ్మలు, చిట్టి అమ్మలు, బుజ్జి అమ్మలు, ఇప్పుడు
సాత్విక
ఓయ్
బుజ్జి అమ్మలు. దా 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 తీయాలి తీయాలి తీయాలి
ఓయ్, దా దా దా.
రావాలి రావాలి రావాలి.
తీయాలి తీయాలి.
చేస్తున్నారు, ఫోన్ ఉంది కదా.
సత్యకమ్మ
సతికమ్మా దా.
ఆలోచించకే.
ఏంటి ఆలోచిస్తున్నావా? వెనకాల కూడా పెట్టాలా నీకు? సత్వికమ్మా. ఉమ్. ఏ పుస్తకం పట్టుకుంది.
ఓయ్ good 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 బుజ్జి తల్లిలు.
పుస్తకం పుస్తకం
దేవుడి పుస్తకం పట్టుకున్నావా? ఓకే ఓకే.
అదే లాగ్ లాగ్. ఓకే
ఉమ్.
నెక్స్ట్ ఇంకోటి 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 ఇంకోటి. సత్యకమ్మ ఇంకోటి ఏం కావాలి?
ఒకటి పెన్ను తీసే తల్లి.
పుస్తకమా? ఓకే.
అదే చదువులే చదువే చదువు అమ్మ సాత్వికమ్మ, చదువే చదువు.
నేను అన్నాను కదా చింతల్లి,
ఐఏఎస్ కలెక్టర్.
ఉమ్.
నేను అన్నానా సాత్విక ముందు పుస్తకం.
ఇంకా ఇంకా సత్యకమ్మ డబ్బులే డబ్బులున్నాయే సత్యకమ్మ. అయ్యే చాలా చాలా ఓకే ఓకే.
ఆ, చాలులే మనకు రెండు రెండు చాలు. ఉమ్, దా నెక్స్ట్ ఏంటి?
వెళ్ళు వెళ్ళు. అయ్యో వద్దది కావాలి అవి. ఇదిగో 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 సత్యకమ్మ చూడు. అమ్మలు సరే గుడ్ గుడ్.
ఏ చేతులు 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 చూడు.
ఓకే ఇంకా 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 ఫస్ట్.
ఇంకా ఇంకా ఆ, డబ్బులు ఫస్ట్ లాగేసుకోరా.
ఫస్ట్ పుస్తకం, పెన్ను, పసుపు కుంకుమ, డబ్బులు.
ఇంకా ఇంకా
తర్వాత రెండు అమ్మా మూడు ఉన్నాయి.
మనకి తిండి వద్దా? తిండొద్దా మనకి?
తిండొద్దు, తినలా.
తిండొద్దా సాధికమ్మ? వద్దా?
Food last.
చింతల్లి అవి ఇచ్చేసుకో, అవి ఇచ్చేసుకో.
సరే ఇట్రా ఇట్రా ఇట్రా. ఏం కావాలి చెప్పు.
రాములు ఆ, ఆ, తెచ్చుకో తెచ్చుకో.
దానికా ఇష్టం.
సో అలా ఫస్ట్ భగవద్గీత బుక్ ఇంకా లలిత సహస్రనామం బుక్ పట్టుకుంది. దాని తర్వాత పెన్ బుక్ పట్టుకుంది. దాని తర్వాత పసుపు కుంకుమ, ఆ తర్వాత మనీ ఇంకా అలా అలా పట్టుకుందనమాట. సో ఎవ్వరూ లేరు, ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ లేదంటే మా అమ్మ నాన్న కానీ అత్తయ్య మామయ్య కానీ ఎవ్వరూ లేరు. సో అదొక్కటే కొంచెం బాధగా అనిపిస్తుంది ఎప్పుడు చూసినా ఈ వీడియో కూడాను. మేము ముగ్గురమే ఉన్నాము, మాతో పాటు అట్లీస్ట్ ఒక పెద్ద ఆవిడగా ముత్తైదువుగా ఆవిడైనా మా మెయిడైనా ఉన్నారు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇంకా ఆవిడకి తాంబూలం గట్రా అన్నీ కంప్లీట్ ఇచ్చేసి ఇలా అయ్యిందనమాట. సో ఫైనల్గా లాస్ట్కి అసలు ఫుడ్ జోలికైతే అస్సలు పోలేదండి. పరమ ఫస్ట్ ఫస్ట్ పరమాన్నమే పెట్టాను, అసలు దాని వైపు కూడా కనీసం చూడలేదు. లాస్ట్కి పునీత్ ముట్టు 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 అన్నా కూడాను కనీసం అది కూడా టచ్ చేయలేదన్నమాట. అండ్ ఏమో నిజమేనా ఇది అంటే అన్నప్రాసన రోజు ఏదైతే పట్టుకుంటారో దాని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అని, అది నిజమా కాదా? నాకైతే నా విషయంలో అదే నిజమనే అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ భగవద్గీత బుక్స్ పట్టుకుంది కదా, సో చదువు మీద కొంచెం ఇట్లాంటివి ఏవైనా శ్లోకాస్ అవి నేర్పిస్తే బాగానే నేర్చుకుంటుంది, వాటి మీద అయితే బాగానే కాన్సన్ట్రేషన్ అదంతా ఉంటుంది. బట్ ఇప్పటికీ కూడా ఫుడ్కి చాలా అంటే చాలా సతాయిస్తుందండి నా కూతురు అయితే. ఫుడ్ తినడానికి అస్సలు ఇష్టపడదు, దానికి అసలు ఏంటో ఫుడ్ని చూస్తే ఏదో ఒక పాయిజన్ చూసినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. అది ఎప్పుడు మారుతుందో ఏంటో.
కాయ వస్తువ అన్నం జోలికి వెళ్ళలేదు.
సరే, ఇదే తెలిసిపోయింది.
సో ఇంత ఫంక్షన్ అయినాక పిక్స్ అయితే మ్యాండేటరీ కాబట్టి కొన్ని పిక్స్ అయితే నేను, పాప ఇంకా మా హస్బెండ్ ముగ్గురం కూడా దిగేసామన్నమాట. సో ఇట్లా పాప అన్నప్రాసన ఇదైతే జరిగింది. సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలి, తన మీద ప్రత్యేకంగా తన మీద ఉండాలి అని మేము మేము కోరుకుంటున్నాం. ఓకే, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకేనా?
Bye bye friends, thank you so much.